అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన తెలుగువారి అతి ముఖ్యమైన పండుగ సంక్రాంతి సందర్భంగా పాటించే సంక్రాంతి నోముల గురించి తెలుసుకుందాం. సంక్రాంతి అంటే కేవలం పంటల పండుగ మాత్రమే కాదు, ఇది ప్రకృతి, కుటుంబ బంధాలు, సాంప్రదాయాలకు ప్రతీక. ఈ పండుగలో నోములు చేయడం అనేది మన పెద్దల నుంచి వచ్చిన పవిత్రమైన ఆచారం. సంక్రాంతి నోములు ముఖ్యంగా మహిళలు భక్తి శ్రద్ధలతో చేస్తారు. ఇంటి శుభం, కుటుంబ క్షేమం, పిల్లల ఆరోగ్యం కోసం ఈ నోములు చేస్తారు. నోములలో బెల్లం, నువ్వులు, బియ్యం, చెరకు వంటి వస్తువులు ఎంతో ముఖ్యమైనవి. బెల్లం తీపిని సూచిస్తే నువ్వులు శుభాన్ని సూచిస్తాయి. ఈ పదార్థాలతో నైవేద్యం తయారు చేసి దేవతలకు సమర్పిస్తారు. నోములు చేసే సమయంలో కథలు చెప్పుకోవటం మన సాంప్రదాయం. ఈ కథలు మనకు నీతి, ఓర్పు, కుటుంబ విలువలు నేర్పిస్తాయి. పిల్లలకు ఈ కథలు చెప్పడం వల్ల మన సంస్కృతి వాళ్ళలో నాటుకుంటుంది. ఈ నోములు రకరకాల నోములుగా ఉంటాయి. ముందుగా విష్ణు సహస్రనామావళి నోము. భగవంతుడి కృప ఎల్లప్పుడూ మా కుటుంబంపై ఉండాలని ఈ నోము చేస్తాము. అర్ధనారీశ్వర నోము. దాంపత్యం, సౌఖ్యం, కుటుంబ ఐక్యత కోసం చేసే పవిత్ర నోము ఇది. దక్షిణామూర్తి నోము. జ్ఞానం, వివేకం, మంచి మార్గదర్శనం కోసం ఈ నోము ఎంతో విశేషమైనది. అష్టలక్ష్మి నోము. ఆరోగ్యం, ఐశ్వర్యం, ధనం, ధైర్యం అన్ని రూపాల్లో లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ నోము చేస్తాము. నవదుర్గల నోము. చెడు శక్తుల నుంచి రక్షణ, శక్తి, ధైర్యం కోసం ఈ నోము ఎంతో శక్తివంతమైనది. దశావతారాల నోము. ధర్మం ఎప్పుడూ నిలబడాలని, మన జీవితంలో సత్యమార్గం ఉండాలని ఈ నోము చేస్తాము. ఏకాదశి నోము. మనస్సు శుద్ధి, ఆత్మ నియంత్రణ కోసం చేసే నోము ఇది. ముత్యాల బతుకమ్మల నోము. ఆడబిడ్డల ఆనందం, సుఖశాంతుల కోసం చేసే అందమైన సాంప్రదాయం. పచ్చని చిలుకల నోము. సంతాన సౌభాగ్యం కోసం, కుటుంబ శుభం కోసం చేసే నోము. గోవింద నామాల నోము. ఇంటింటా భక్తితో నిండిపోవాలని చేసే నోము ఇది. ఉగాది గిన్నెల నోము. కొత్త ఆరంభాలు, మంచి ఫలితాలు రావాలని చేసే నోము. ఈ అన్ని నోములు కేవలం ఆచారాలు మాత్రమే కాదు, మన సంస్కృతి, మన విశ్వాసాలు, మన పెద్దలు మనకిచ్చిన అమూల్యమైన వరం. ఈ సంక్రాంతి సందర్భంగా ఇలాంటి నోములు చేసి భగవంతుడి ఆశీస్సులు పొందటం మన అదృష్టం. ఈ రోజుల్లో మనం ఎంత బిజీ అయినా ఈ నోములు, సాంప్రదాయాలు మర్చిపోకూడదు. మనం రేపటి తరానికి ఇవే మన గుర్తింపుగా నిలుస్తాయి.
ముగింపుగా చెప్పాలంటే సంక్రాంతి నోములు కేవలం ఒక ఆచారం కాదు, అవి మన సంస్కృతికి ప్రాణం. ఈ సంక్రాంతి మీ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు, ఆరోగ్యం, ఐశ్వర్యం తీసుకురావాలని కోరుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.